Hi friends, welcome back to my YouTube channel. అందరు ఎట్లురో మీరు ఎట్లురో కింద కామెంట్ చేయరు. ఈరోజు vlog ఏంటంటే మేమైతే రూమ్ ఖాళీ చేస్తున్నాం. కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉందని చెప్పాను కదా, అయితే డాక్టర్స్ పైకి ఎక్కొద్దని చెప్పారు. సో అందుకని చెప్పేసి ఇక్కడ రూమ్ కింద చూసుకున్నాం మేమైతే. లిటర్లీ వన్ మంత్ నుంచి తిరుగుతున్నాం, అసలు రూములే దొరకట్లేదండి. ఈరోజు ఎట్లా దొరికింది. ఇంత పెద్ద ఇల్లు మేము ఎప్పుడు కడతామో ఏమో, మాకైతే చాలా డ్రీమ్ అండి అసలు ఇట్లా పెద్దగా ఒక ఇల్లు కట్టుకోవాలని.
అమ్మా హాయ్ చెప్, హాయ్ చెప్, హాయ్ చెప్, హాయ్ చెప్పింది పెడతా.
పోవే. చెప్ప.
చెప్పమ్మా ప్లీజ్. చూడురు ఫ్రెండ్స్, సామాన్లన్నీ సదిరినాం, స్నానానికి నీళ్ళు పెట్టుకున్నాం, దేవుళ్ళని తీసుకుపోవాలి కదా. మా ఆయన చూడుర్రి.
రూమ్ అయితే సక్సెస్ఫుల్గా ఖాళీ చేసేసినాం.
ఇలా సెకండ్ ఫ్లోర్లో కదా.
అంతే.
Hero hero.
నేను హీరోనే ఇప్పుడు.
రూమ్ సదిరినాక ఫుల్ ఆకలి అయింది, అండే అంత ఓపిక లేదని చెప్పేసి మండి తినబోయినాం. సాగర్ హోటల్లో సూపర్ ఉంటుంది, మీరు టేస్ట్ చేయండి. నేను మా ఆయన సరదాగా కలిసి అలానే ఒక vlog పెట్టాను కదా, ఆ హోటలే విజయ్ దాబా, దాని ముందే ఉంటుంది ఇది. నిజంగా నన్ను నమ్మండి, ఇక్కడ టేస్ట్ మాత్రం అమేజింగ్ ఉందండి అసలు అసలు పిచ్చెక్కిస్తే టేస్ట్ మాత్రం. ఇక్కడ పొద్దున్న టిఫిన్ కూడా హైలైట్ ఉంటుంది, మీరు ఒకసారి టేస్ట్ చేయండి. రూమ్ అంతా సదిరినాక ఇక మళ్ళీ మార్కెట్ అయింది. ఇక మనకు తప్పదు కదా, మార్కెట్ అంటే కూరగాయలకు అవసరం కాబట్టి ఇక పోయినాం సచ్చినట్టు మార్కెట్ పోయి తీసుకొని వచ్చినాం. ఇదేనండి వాటి vlog. మళ్ళీ మనం నెక్స్ట్ vlog లో కలుద్దాం, ఓకేనా? Bye bye. ఎందుకు ఇంత స్లోగా మాట్లాడుతున్నా అంటే కొత్త రూమ్ కదా, రీసౌండ్ వస్తుంది. Bye bye.